కుటుంబాలు ధీమాగా ఉండాలంటే శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరూ పాలసీలు చేయాలని Shriram life insurance company A G M Atla Suresh అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం ఆరేపల్లి గ్రామానికి చెందిన Povari Srinivas Shriram life insurance company లిమిటెడ్లో పదహారు వేల ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోగా ఇటీవల అనారోగ్యంతో శ్రీనివాస్ మృతి చెందారు. కాగా శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా వచ్చిన జీవిత బీమా మూడు లక్షల నాలుగు వేల చెక్కును శ్రీనివాస్ భార్య నామినీ లతకు ఏజీఎం అట్ల సురేష్తో పాటు కంపెనీ ప్రతినిధులు చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ జీవిత బీమా పొందినట్లయితే మరణానంతరం పాలసీదారుల కుటుంబ సభ్యులకు ఆర్థికపరమైన ధీమా కల్పించేందుకు శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ ప్రవేశపెట్టిన పాలసీలు లాభదాయకంగా ఉంటాయని పేర్కొన్నారు. కుటుంబంలో సంపాదించే వ్యక్తి ఆకస్మికంగా చనిపోతే ఆ కుటుంబం వీధిన పడకుండా ఆర్థికంగా కాపాడుతుందని అన్నారు.
శ్రీరాంపూర్ మండల్ ఆరపల్లి గ్రామానికి చెందినటువంటి శ్రీనివాస్ గారు వ్యవసాయ కుటుంబం. అనుకోకుండా తను రెండు ఇన్స్టాల్మెంట్ల ప్రీమియం ఏఐపి పాలసీ పదహారు వేలతో రెండు రెండు పాలసీలు కట్టిన తర్వాత అనుకోకుండా సహజ మరణం సంభవించింది తనకి. ఈరోజు ఇష్యూ అయినటువంటి క్లెయిమ్ చెక్ను నామినీ గారికి అందించడం జరుగుతుంది. ఈ క్లెయిమ్ వచ్చి మూడు లక్షల ఐదు వేల రూపాయల క్లెయిము. కేవలం రెండు ఇన్స్టాల్మెంట్లు కట్టి చనిపోతే మూడు లక్షల ఐదు వేల రూపాయలు వస్తుంది నామినీకి. సో ఈ కార్యక్రమంలో ఆరపల్లి గ్రామ ప్రజలు, మన branch manager, Peddapalli divisional manager, వాళ్ళతో పాటు మన ఎగ్జిక్యూటివ్ అఖిల్ గారు అండ్ డిఓస్.